నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాం. నా పేరు ఆర్ఎస్ఎన్ రెడ్డి.
ఓకే రెడ్డి గారు, ప్రాబ్లం ఏంటండి?
డాక్టర్ గారిని కాంటాక్ట్ చేయాలంటే, కలవాలంటే ఎక్కడ కలవచ్చు? వారి కాంటాక్ట్ నెంబర్ అమ్మా.
ఓకే అండి.
సార్ మీ సమస్య ఏంటి చెప్పండి సార్ ఫస్ట్. ఇప్పుడు ఇక్కడ నెంబర్ ఇస్తారు వాళ్ళు, మీరు సమస్య చెప్పండి.
అంటే ఇప్పుడు ప్రోస్టేట్ గ్లాండ్ లో దానికి ప్రోస్టేట్ యాంటీజీన్ పెరిగితే దాన్ని ఎట్లా తగ్గించాలని ఏమైనా మార్గాలు చెప్తారా డాక్టర్ గారు?
మన దాంట్లో ఐడియా లేదు సార్, కానీ నాకు తెలిసిన వాళ్ళకి రికమెండ్ చేస్తానండి. ఫిజియోథెరపీలో దీనికంటూ స్పెసిఫిక్ ఏమీ లేదు, బట్ నేను రికమెండ్ చేస్తాను.
ఇప్పుడు వీరు ఆయుర్వేదిక్ డాక్టర్ కదా?
లేదండి, ఫిజియోథెరపిస్ట్ అండి.
మరి మీరు మామూలుగా నేచురల్ దా నేచురల్ లివింగ్ గురించి చెప్తున్నారు కదా డాక్టర్ గారు?
లేదండి, అన్ని రకాల శరీర నొప్పులకి ఫిజియోథెరపీ అనేది ఏ విధంగా యూజ్ అవుతుందో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. కంప్లీట్గా ఫిజియోథెరపీ గురించి ఈరోజు టాపిక్. రైట్ అండి. అంటే మజిల్లో వచ్చే పెయిన్ ఏ విధంగా ఉంటుంది అండ్ ఎముకలు అరుగుదల వల్ల వచ్చే పెయిన్ ఏ విధంగా ఉంటుంది?
అదే మజిల్ వల్ల అంటే ఇప్పుడు నేను అదే చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఇది జాయింట్ అండి, జాయింట్ నుంచి కండ వెళ్తుంది. ఓకే, ఇప్పుడు జాయింట్లోనా కండలోనా అంటే ఇప్పుడు కొన్ని మూమెంట్స్ చేస్తాం మనం. ఇప్పుడు కాళ్ళు పైకి లేపాలనుకోండి, ముందుకు తొడభాగంకు ఉన్న ముందు కండరం అనేది మీకు మూమెంట్ ఇస్తుంది. ఏది కాళ్ళు స్ట్రైట్గా పైకి లేపాలి అంటే. సో ఈ లేపే టైంలో మీకు పెయిన్ వస్తే muscle or nerve related.
Okay
okay, నడిచేటప్పుడు నుంచొని ఉన్నారు, కదలిక లేదు, ఒత్తిడి వల్ల వస్తుంది.
ఓకే,
ఆ టైంలో there is two chances, అయితే బోన్ అయి ఉండాలి, లేదంటే మళ్ళీ మజిల్ అయి ఉండాలి.
ఓకే,
సో మాకేంటిదంటే కొన్ని స్పెషల్ టెస్ట్స్ ఉంటాయి అన్నమాట. స్పెషల్ టెస్ట్లు అంటే మేము చదువుకునేటప్పుడు మీరు ఇప్పుడు అన్నారు ఇన్ని రకాల డిజీజెస్, ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇదా అదా అని తెలుసుకోవడానికి ఒక డయాగ్నోసిస్ ఉంటుంది కదా. మనకేంటిది ఎక్స్రే, ఎంఆర్ఐ ఇవన్నీ మెడికల్గా. మాకు ఫిజియోథెరపీలో ఏంటంటే స్పెషల్ టెస్ట్లు మాన్యువల్గా చేసేటివి.
ఓకే,
ఒక ఇంజరీ జరిగింది, అక్కడ లిగమెంట్ ఉందా తెగిపోయిందా అనేది మాన్యువల్గా టెస్ట్ చేసి చెప్పగలుగుతాం, మీరు ఎంఆర్ఐలో చూడకుండా కూడా.
ఓ ఓకే.
సో అలా కొన్ని స్పెషల్ టెస్ట్ ఉంటాయన్నమాట. సో ఆ స్పెషల్ టెస్ట్ చేసేటప్పుడు అది నర్వ్ వల్ల వస్తుందా, లేకపోతే మజిల్ వల్ల వస్తుందా, లేకపోతే బోన్ వల్ల వస్తుందా, దేనివల్ల అది ట్రిగర్ అవుతుంది. ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు చూడండి, డల్ ఏకింగ్ పెయిన్ అంటారు. డల్ ఏకింగ్ పెయిన్ అంటే నార్మల్గా ఉన్నా కూడా పెయిన్ తెలుస్తూ ఉంటుంది మీకు, బట్ అది మిమ్మల్ని డిస్టర్బ్ చేయదు. ఇప్పుడు మీరు నార్మల్ మీరు కూర్చొని ఉన్నారు, ఇప్పుడు ఇలాగా మీ కాలుకి అయితే దెబ్బ తగిలింది అనుకోండి, తగిలినప్పుడు ఏమనిపిస్తుంటుంది, నొప్పి తెలుస్తూ ఉంటుంది, కానీ అది మిమ్మల్ని డిస్టర్బ్ చేయదు. కానీ మీకు ఆ నొప్పి తెలుస్తూ ఉంటుంది, ఒక డల్ ఏకింగ్ పెయిన్ లాగా ఉంటుంది. సో అది పెయిన్, అదొక సిమ్టమ్ అన్నమాట. మీకు లోపల ఏదో జరుగుతుంది, లోపల సమ్ డ్యామేజ్ అయ్యింది అనేది ఒక ఒక మీకు బ్రెయిన్కి ఒక సెన్సేషన్. ఇప్పుడు నేను దీన్ని నెగ్లెక్ట్ చేశాను అనుకోండి, ఇది డిజీజ్ కింద ఫామ్ అవుతుంది. ఇప్పుడు నేను దీన్ని నెగ్లెక్ట్ చేయలేదు అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. సో నెగ్లెక్ట్ చేయకుండా ఉన్నప్పుడు ఏమవుతుంది, రికవరీ అవుతుంది.
సో ఇప్పుడు ఇది మజిలా, సాఫ్ట్ టిష్యూ, లిగమెంట్సా, టెండాన్సా, బోన్సా అంటే బై the way మేము చూస్తున్నప్పుడు, రెండోది ఎగ్జామిన్ చేస్తున్నప్పుడు, మూడోది మీరు చెప్పే చీఫ్ కంప్లైంట్స్.
మరి ఇలా పెయిన్గా ఏదైనా ఉన్నప్పుడు పెయిన్ కిల్లర్ లాంటివి వేసేసుకుంటే సరిపోతుందని అనుకుంటారు కదా, అప్పుడు నొప్పి తెలీదు అండ్ ప్రాబ్లం అనేది పెరుగుతుందా లేదా అని కూడా తెలియకపోవచ్చు కదా, మేబీ తగ్గిపోవచ్చే ఛాన్స్.
మీరు చెప్పే దాంట్లో ఆన్సర్ ఉంది, సింపుల్. ఇప్పుడు నేనే ఉన్నాను, దెబ్బ తగిలింది, ఇప్పుడు ఇందాక సేమ్ కాలుకి దెబ్బ తగిలింది. ఇప్పుడు దెబ్బ తగిలినప్పుడు నేను ఇక్కడ నుంచి నేను పంజాగుట్టకు వెళ్ళాలి, నా దగ్గర వెహికల్ లేదు, నేను బస్కి వెళ్ళాలి. సో నాకు ఆప్షన్ లేదు, నేను వెళ్ళాలి. ఇప్పుడు వెళ్ళాలి అన్నప్పుడు నేను ఏం చేస్తాను, ట్యాబ్లెట్లు వేసుకొని వెళ్ళిపోదాం, పని ఇంపార్టెంట్ కదా అని వెళ్ళిపోతాను. ఆ రోజు ఆ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల ఏమవుతుంది, నా బ్రెయిన్కి అక్కడ పెయిన్ ఉందన్న విషయంని టెంపరీగా స్టాప్ చేస్తుంది. అంటే ఏంటి, ఒక వన్ టూ అవర్స్ వరకు అది సబ్సైడ్ చేస్తుంది. అక్కడేం హీల్ అవ్వట్లేదు, అక్కడేం నార్మల్ అయిపోవట్లేదు. అక్కడ మీరేమి ఇచ్చారు, రెస్ట్ ఇవ్వట్లేదు అక్కడ ఏం తగ్గిపోవడానికి. పోనీ అక్కడ ఏమైనా మందు లోపలికి ఏమైనా ఏమంటాము ఇంటర్నల్గా హీల్ అయ్యే అవకాశం మనం ఏమి ఇవ్వట్లేదు. ఇంజూరీ అయిన దాన్ని మనం ఇంకా స్ట్రెస్కి గురి చేస్తున్నాం. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, ఒక పెయిన్ కిల్లర్ వేసుకొని నా పని నేను చేసుకుంటున్నాను. ఈ రోజు బాగానే ఉంటుంది, పెయిన్ కిల్లర్ వేసాను కదా, రేపు వేస్తాను పెయిన్ కిల్లర్, వర్క్ చేసుకుంటా, రెండో రోజు బాగానే ఉంటుంది, మూడో రోజు బాగానే ఉంటుంది, నాలుగో రోజు నువ్వు ఏ పెయిన్ కిల్లర్ వేసినా కూడా ఇంత డ్యామేజ్ మీద మనం చేసిన డ్యామేజ్ ఏదైతే ఉందో అది రికవర్ అవ్వడానికి త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ ఎక్కువ టైం తీసుకుంటుంది.
ఓకే,
నేను ఇప్పుడు నార్మల్గా ఎవరికైనా ఏం చెప్తానంటే, సార్ ఒక వన్ వీక్ లేదా టూ వీక్స్ రెస్ట్ తీసుకోండి తగ్గుతుందని చెప్తాను. వాళ్ళకు ఉండే వర్క్ ప్రొఫైల్ వల్లనో లేకపోతే సమ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి ఎవరికి వాళ్ళకు ఉంటాయి. ఈ సమ్ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు ఏంటిది అంటే, లేదు మనల్ని మనం పుష్ చేసుకుందామని పుష్ చేస్తారు. ఇప్పుడు ఈ two weeks rest three weeks అవుతుంది, రేపు పొద్దున ఫోర్ వీక్స్ అవుతుంది, ప్రాబ్లం ఫేస్ చేస్తారు కదా.
ఓకే.
సో నేను చెప్పేది ఏంటిది అంటే, don't command on your body. Sometimes we have to listen to our body.
హ్మ్.
నేనైనా అంతే కదండి. ఇప్పుడు నేను నా నా ప్రొఫెషన్లో నేను ఎంతవరకు వర్క్ చేయాలో అంతవరకు వర్క్ చేయగలుగుతాను.
హ్మ్. హ్మ్.
నా లిమిట్కి మించి నేను చేస్తున్నాను.
హ్మ్.
ఇనీషియల్గా బాగానే ఉంటుంది, ఓవర్ the period stress అయిపోయి స్ట్రెయిన్ అయిపోతూ ఉంటుంది బాడీ కూడా.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడు కూడా రెస్ట్ ఇవ్వట్లేదు అనుకోండి, ఏమవుతుంది, లాంగ్ టర్మ్ రెస్ట్ అవుతుంది అప్పుడు.
హ్మ్. హ్మ్. సో, చిన్న చిన్న పెయిన్స్ వచ్చినప్పుడు ఆ కాజ్ తెలుసుకున్నప్పుడు కొంచెం రెస్ట్ ఇవ్వటం మంచిది అని అంటున్నారు. రైట్, కాలర్ ఉన్నారు, కాలర్‌తో మాట్లాడదామండి. హలో.
హలో,
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము ఇక్కడ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ మేడం. ఇక్కడ భుజం నొప్పి ఉంది మేడం.
ఓకే, షోల్డర్ పెయిన్ ఎప్పటి నుంచి అండి?
వన్ మంత్ అవుతుంది మేడం, అది తగ్గుతలేదు. అట్లే మోకాళ్ళ నొప్పి కూడా కొంచెం ఇట్లా గేమ్ ఆడుతుంటే బెనికింది.
ఓకే, మీ ఏజ్ ఎంత అండి?
థర్టీ ఎయిట్ ఉంటుంది.
Thirty eight years. Okay, weight ఎంత ఉన్నారు?
సిక్స్టీ టూ ఉంటుంది మేడం.
ఓకే, గేమ్ ఆడుతుంటే మీకు ప్రాబ్లం వచ్చిందంటారా?
క్రికెట్ ఆడుతుంటే మోకాళ్ళ పట్టుకుంది మేడం.
ఓకే, డాక్టర్ గారు చెప్తారు వినండి.
సార్ అంటే ఇప్పుడు మీరు డైలీ ఆడతారా క్రికెట్, లేకపోతే అప్పుడప్పుడు ఆడతారా?
లేదు సార్, మధ్యలో ఆడినాము. అంటే కొంచెం ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఆడినాము, కానీ గ్యాప్ ఇచ్చి ఒక మొన్న మామూలుగా ఆడితే ఇట్లా పట్టుకుంది.
అంటే పట్టుకున్నప్పుడు సార్ మీకు ఏదన్నా సౌండ్ వచ్చిందా, లేకపోతే జస్ట్ ఏదో పట్టుకు జస్ట్ కండ పట్టుకున్నట్టు అయ్యిందా?
ఏం లేదు సార్, ఇట్లా పట్టుకున్నది మొత్తం ఇట్లా బోన్ బెనికినట్టు అయింది సార్, నడవనీకి రాలేదు.
అంటే ఎక్కడ, మోకాళ్ళలోనా లేకపోతే పాదం దగ్గర అండి?
మోకాలు మోకాలు సార్ మధ్య.
ఓకే, వాపు ఏమన్నా వచ్చిందా అండి అప్పుడు?
అప్పుడు వచ్చింది సార్ వాపు బాగుండే, హాస్పిటల్కి వెళ్తే కొంచెం మందులు ఇచ్చి రెస్ట్ తీసుకో అని చెప్పి.
ఎక్స్రే ఏమైనా తీయించారా సార్ అప్పుడు?
ఏం తీయించలేదు సార్.
ఒకసారి ఎక్స్రే ఏమైనా తీయించండి సార్, ఎందుకంటే అంత వాపు వచ్చింది అంటే లోపల ఏదో ఒక లిగమెంట్ ఇంజరీ అయితే అయ్యింది సార్.
అయితే సార్ ఇప్పుడు తగ్గినట్టే తగ్గింది, ఇట్లా బాత్రూంలో కూర్చొని లేస్తుంటే ఈ మడతల నరం పట్టుకున్నట్టు అవుతుంది.
నేను అదే చెప్తున్నాను సార్, నేను నాకు ఎప్పుడైతే మీరు జరిగిన తర్వాత వాపు వచ్చింది అంటున్నారో ఆ తర్వాత ఎక్స్రే ఎంఆర్ఐ తీయించారని అడిగాను, తీయించలేదు అంటున్నారు, మందులు వాడారు తగ్గింది అంటున్నారు. నేను అనేది ఏంటిదంటే రెస్ట్ వల్ల వాపు తగ్గిపోతుందండి, కానీ లోపల జరిగిన డ్యామేజ్ రిపేర్ అయ్యే స్టేజ్లో ఉందో లేదో తెలియదు.
అవును,
తెలుసుకోవాలి అంటే ఒక ఎక్స్రే ఎంఆర్ఐ ఉండాలి. మీరు అప్పుడు తీయించలేదు. నాకు తెలిసి లోపల ఏదో ఒక లిగమెంటో ఏదో ఒక టెన్ సంథింగ్ ఏదో లోపల అయితే చిన్న డ్యామేజ్ అయితే అయ్యింది సార్ మీకు.
తీయించలేదు.
ఒకసారి ఒక ఆర్థోపెడిషియన్ కానీ లేకపోతే సీనియర్ ఫిజియోథెరపిస్ట్ ఎవరైనా ఉంటే కలవండి. కలిస్తే వాళ్ళు మీకు బెస్ట్ సజెషన్ ఇస్తారన్నమాట.
సార్ అట్లా భుజం కూడా బాగా ఈ మధ్యలో టీవీలో చూసి ఇట్లా ఎక్సర్సైజ్ చేయమన్నారు సార్.
మెడిసిన్.
అట్లా చేసినప్పుడు తగ్గుతుంది, మళ్ళీ ఇట్లా సైడ్ పడుకుంటుంటే బాగా నొప్పి లేస్తుంది సార్, చెయ్యి పైకి ఇట్లా అననిస్తలేదు.
షుగర్ ఏమైనా ఉందా సార్ మీకు?
ఏం లేదు సార్, షుగర్ లేదు.
షుగర్ బీపీ ఏం లేదు కదా?
టెస్ట్ చేయించుకున్నా సార్, లేదు.
బీపీ కూడా ఏం లేవు కదా?
లేదు సార్.
అంటే అంటే దాని మీద కొంచెం ఒత్తిడికి గురవుతుంది సార్. అంటే మీరు దీనిపైన పడుకుంటున్నారు అంటున్నారు కదా, మీరే చెప్తున్నారు కదా, కొంచెం దానికి
అంటే నైట్ కానీ డేలో కూడా సార్ ఇట్లా పైకి చెయ్యి ఇట్లా లేవపనీకి వస్తలేదు ఒక్కొక్కసారి.
ఎంత సార్ ఏజ్ ఎంత చెప్పారు?
థర్టీన్.
ఫార్టీ ఉంటుంది sir, thirty eight forty madam.
ఒక్కసారి ఫిజియోథెరపీ చూపించండి సార్. అయితే పెరియార్థరైటిస్ అయ్యి ఉండొచ్చు, అంటే ఫ్రోజన్ షోల్డర్ అంటాం మేము, అది ఏమన్నా అయ్యే అవకాశం ఉండుండొచ్చు. ఒకసారి చూపించండి. ఒకవేళ అదే అనుకోండి, వాళ్ళు కొన్ని వ్యాయామాలు దగ్గరుండి చేయిస్తారు కొద్ది రోజులు, ఒక వారం రెండు వారాలు. అది మీరు నేర్చుకొని ఇంట్లో కంటిన్యూ చేసుకుంటే సరిపోతుంది. ఈ మోకాళ్ళది మాత్రం ఒక ఎక్స్రే కానీ ఎంఆర్ఐ కానీ చూపించుకుంటే మంచిది సార్. లేదు అంటే ఒక ఆర్థోపెడిషన్ దగ్గరకో లేకపోతే ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్తే స్పెషల్ టెస్ట్లు మా దగ్గర కొన్ని ఉంటాయండి. అక్కడ ఏమైనా లిగమెంట్స్ ఏమైనా డ్యామేజ్ ఉన్నాయా, అసలు లాక్సిటీ ఉందా, లేకపోతే ఫ్రీగా ఉందా, మొబిలిటీ ఎలా ఉంది, ఇవన్నీ చెక్ చేస్తారు. చెక్ చేసి మీకు బెస్ట్ సజెషన్ ఇస్తారు.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో. హలో.
హలో.
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
లత, గుంటూరు.
ఓకే లత గారు, ప్రాబ్లం ఏంటండి?
మేము చాన్నాళ్ళ నుంచి ఈ తొడలు తొడలు బాగా నొప్పులండి. ఎక్కువసేపు నిలబడలేము, నొప్పులు పుడతాయి, ఎక్కువసేపు నడవలేము. కూర్చొని లేవగలుగుతాం కానీ ఎక్కువసేపు నిలబడలేమండి. స్నానం చేసి వచ్చాక చీర కట్టుకోవాలన్నా కూడా బాగా ఇబ్బందిగా ఉంది.
ఓకే, మీ ఏజ్ ఎంతండి?
మా ఏజ్ నలభై ఐదు.
నలభై ఐదు. ఎంత వెయిట్ ఉంటారండి?
ఎనభై నాలుగు ఏమో ఉన్నామండి.
ఓకే ఓకే అండి, డాక్టర్ గారు చెప్తారండి. మేబీ ఓవర్ వెయిట్ వల్ల కూడా ప్రాబ్లం ఉండుండొచ్చేమో అండ్ డాక్టర్ గారు సజెషన్ ఇస్తారు, వినండి.
అక్కడ
అమ్మా నమస్కారం అమ్మా.
నమస్కారం సార్.
అమ్మా షుగర్ బీపీ ఏమైనా ఉన్నాయమ్మా?
ఏం లేవండి.
ఏం లేవు. అంటే మీరు ఇది ఎప్పటి నుంచి వచ్చిందమ్మా మీకు నొప్పి అనేది? అంటే ఇప్పుడు మీరు కూర్చుంటే లేగలేకపోవడం కానీ, లేకపోతే ఎక్కువసేపు నుంచోలేకపోవడం కానీ ఎప్పటి నుంచి తెలుస్తుంది?
అంటే అంతకుముందు మోకాలు నొప్పులు ఉన్నాయండి, దానివల్ల అనుకున్నాము. కాదు తర్వాత ఇక్కడ డా ఆర్జేఆర్లో మందులు వాడుతున్నామండి, ఆర్జేఆర్ ఆయుర్వేదము.
ఉమ్, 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 ఉమ్,
ఈ తొడలు అనేది బాగా నొప్పులండి, కండ పట్టేసినట్టుంటుంది, ఎక్కువసేపు నిలబడలేము.
ఉమ్హు,
అక్కడ మసాజు అది ఫిజియోథెరపీ లాగా కూడా చేయించుకున్నాము.
ఉమ్,
అప్పటికి పర్లేదు బాగానే ఉంది అనిపించింది. తర్వాత మళ్ళీ నొప్పులు వస్తాయి.
ఉమ్హు. అంటే అమ్మ మీకు అరుగుదల అయితే ఉందనిపిస్తుంది నాకు నీ జాయింట్లో. కాకపోతే ఒక ఎక్స్రే కానీ లేకపోతే ఎవరన్నా ప్రొఫెషనల్ చెప్తే కానీ తెలియదు. నాకైతే ఎక్స్రే చూసి చెప్పగలుగుతాను అది ఏ గ్రేడ్ వరకు అరిగింది అనేది. ఒకవేళ తక్కువ అరిగింది ఇంకొంతవరకు బాగానే ఉంది అంటే దానికి కొన్ని వ్యాయామాలు ఉంటాయమ్మా. మసాజ్లు ఇవన్నీ చేయించకండి. చేయిస్తే
ఎక్సర్సైజ్ చేస్తామండి, యోగా అవి చేస్తున్నాము.
మా యోగా కాదు, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ వేరు. ఈ కన్- కొంచెం వ్యాయామాల్లో చాలా రకాలు ఉంటాయమ్మా. కిక్ బాక్సింగ్ చేసిన ఒక ఎక్సర్సైజు, ఫుట్బాల్ ఆడితే ఒక ఎక్సర్సైజు, ఆ, వ్యాయామం ఒక ఎక్సర్సైజు, యోగా అనేది ఒక కైండ్ ఆఫ్ ఎక్సర్సైజ్, ఇట్లా రకరకాలు ఉంటాయమ్మా.
అదే.
మనం చేసేవి దానికి యూజ్ అవుతాయా లేదా అనేది ఇంపార్టెంట్. ఏదైనా వ్యాయామం అనుకోవడం తప్పు. మనం అసలు దానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది.
అదే అక్కడ ఆర్జేఆర్లో చూపించుకున్నామండి, వాళ్ళు చూపించిన యోగా అది చేస్తున్నాము.
ఉమ్,
వాళ్ళు చూపించారు. ఈ తొడలేనండి, నిలబడలేము ఎక్కువసేపు, అంతే. మోకాళ్ళ నొప్పులు ఏం లేవు,
ఉమ్హు. మరి అయి- మరి అలాగైతే మీరు ఆ ఆ కండరాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి.
అలా తొడల వరకే.
స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ అని అడగండి. యోగాలో మ్యాక్సిమం స్ట్రెచింగ్సే జరుగుతాయి. అయితే దీంట్లో రెండు రకాలు ఉంటాయి. మీరు దానికి ఓవర్లోడ్ ఇచ్చి ఓవర్ స్ట్రెచ్ చేయడం వల్ల కూడా పెయిన్ పెరుగుతుంది. అలాగేమన్నా చేస్తున్నారేమో గమనించుకోండి. లేదు సార్ నేను ఓవర్లోడ్ ఏమి ఇవ్వట్లేదు, నార్మల్గానే చేస్తున్నాను అంటే చేసే టైము రిపిటేషన్స్ వేరే. అంటే మీరు అక్కడ ఎవరైతే ప్రొఫెషనల్ ఉన్నారో ఆయన ఒకసారి మళ్ళీ అడగండి. స్టిల్ మీకు సొల్యూషన్ రాలేదు అంటే అప్పుడు మళ్ళీ నన్ను కన్సల్ట్ అవ్వండి అమ్మా. కానీ డైరెక్ట్ కన్సల్ట్ అయితే నేను మీకు బెస్ట్ సొల్యూషన్ చెప్తాను దీనికి.
సరే సరే.
ఓకే డాక్టర్ గారు.